రాష్ట్ర సాహిత్య అకాడమీ చైర్మన్ పదవికి ఏలూరుకు చెందిన పిల్లంగోళ్ళ శ్రీలక్ష్మి వన్నె తెచ్చారని కో ఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని రాష్ట్ర సాహిత్య అకాడమీ, ఏలూరు జిల్లా ప్రభుత్వ యంత్రాంగం సంయుక్తంగా ఏలూరులోని వైఎంహెచ్ఏ హాల్లో నిర్వహించిన సాహిత్య కళాకారుల విశిష్ట సాహితీ పురస్కారాలు కార్యక్రమానికి నగరపాలక సంస్థ కో ఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పెదబాబు మాట్లాడుతూ, కళలను ప్రోత్సహించాలని ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి కళలకు ఎంతో ప్రోత్సాహం ఇస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా ఎస్ఎంఆర్ పెదబాబు, పలువురు కార్పొరేటర్లు సాహిత్య అకాడమీ చైర్మన్ పిల్లంగోళ్ళ శ్రీలక్ష్మికి బొకే ఇచ్చి శాలువాతో సత్కరించారు. ఎస్ఎంఆర్ పెదబాబు, పలువురు కార్పొరేటర్లు విశిష్ట సాహితీ పురస్కార గ్రహీతలను సన్మానించి నగదు బహుమతులు అందజేశారు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి సాహిత్య అకాడమీ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి కవులందరినీ కూడా వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను బయటికి తీయాలి. తద్వారా ఎంతోమంది ఈ కళా నైపుణ్యం నేర్చుకోవాలని చెప్పే ముఖ్య ఉద్దేశంతోనే మరి ఈ అకాడమీ సంస్థ ఏర్పాటు చేయడం, ఆ అకాడమీ సాహిత్య అకాడమీకి సంస్థ చైర్మన్గా పిల్లంగోళ్ళ శ్రీలక్ష్మి గారిని, మా అక్కయ్య గారిని మన ఏలూరు నుంచి, మా ఏలూరు నుంచి చైర్మన్గా చేయడం ముందుగా ముఖ్యమంత్రి వర్యులు గారికి.
ఇప్పుడు మన నర్సాపురంలో పసందైన రుచులకు సరియైన చిరునామా Vijayasai sweets and bakery. మధురమైన నేతి మిఠాయిలు, అందరి అభిరుచులకు అనుగుణంగా నేతి మిఠాయిలు మీరు కోరుకున్న రుచుల్లోనే. మీ చిన్నారుల పుట్టినరోజు పండుగలకు కావలసిన cakes, eggless cakes, fountain cakes, cooling cakes, special pastries, imported chocolates మరియు బర్త్డే ఐటమ్స్ లభించును. మా వద్ద స్పెషల్ కాజు స్వీట్స్, కాజు పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, diabetic sweets, dry fruit items, నేతి బొబ్బట్లు మా ప్రత్యేకత. మీ ఇంట జరిగే వివాహాది శుభకార్యాలకు, సారేలకు, తేనేటి విందులకు ఆర్డర్ పై మీరు కోరిన రీతిలో స్వచ్ఛమైన నేతి మిఠాయిలు మరియు ఆంధ్ర పిండి వంటలు సకాలంలో అందించబడును. సారీలకు సింగిల్ పీస్ ప్యాకింగ్ మా ప్రత్యేకత. మీ తీపి జ్ఞాపకాలను, సంతోషాలను మా రుచులతో మరింత ఆనందంగా జరుపుకోండి. విచ్చేయండి Vijayasai sweets and bakery, main road, Narsapuram. Cell number 9522345444, main road, Palakollu, main road, Medapadu.